Hi friends, welcome back to my channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను ఏం ప్రిపేర్ చేశానో చూసేయండి ఫ్రెండ్స్. సేమ్యా ఉప్మా అదిగోండి, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా పాన్ పెట్టుకొని కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులో ఒక హాఫ్ కప్ సేమియా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మరి కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో పోపులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి పోపులు వేసుకొని వేయించుకొని కొద్దిగా వేగినాక అందులో పచ్చిమిర్చి ఒక 3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అందులో వేసి కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక చిటికెడు అల్లం తురుము, కొద్దిగా శనగ పలుకులు వేసుకొని వేయించేసి అవి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకొని ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. అలా వేయించుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం సేమియాని తీసుకున్నామో అదే కప్పు, హాఫ్ కప్పు కదా, అదే హాఫ్ కప్పు 2 హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలన్నమాట. తీసుకొని ఆ వాటర్ ఇలా అందులో వేసేసి దానికి సరిపడా సాల్ట్ వేసేసిన తర్వాత ఇంకోండి వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని వేసేసి ఇలా ఉడికించుకోవాలి కొంతసేపు. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత చూడండి, ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకి అంటుకోకుండా విడివిడిగా సేమియా అయితే చాలా బాగా వస్తుంది, టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి వీడియోలో చూపించే విధంగా ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్కి ఇదే చేశాను ఫ్రెండ్స్. మా చింటుగాడు అయితే చాలా ఇష్టంగా తింటాడు సేమ్యా ఉప్మా అంటే, వాడి కోసమే నేను ఎక్కువ చేస్తాను. ఇంగోండి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.